కరాటే కరాటే అన్నది మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా ఆయు ఆరోగ్యాన్ని పెంచేటువంటి అద్భుతమైనటువంటి ఒక క్రీడ. ఈ క్రీడలో మన వైద్య శిబిరం వైద్యులందరం కలిసి వారి యొక్క ఆరోగ్య పరిరక్షణ కోసం వారికి జనరల్ పరీక్షల ద్వారా వారిని అన్ని విధాలుగా సంరక్షించడం జరిగినది. నేటి ఈ కరాటే విద్యార్థులే రేపటి పౌరులై ఈ దేశ అభివృద్ధి కోసం ఎంతో పాటుపడతారని ఆశిస్తున్నాం. జై హింద్. DESA SENA.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ.
Masters, I request all the students to be, all the masters. Masters, get ready.
దేశ ప్రజలందరి ఆయు ఆరోగ్యమే మన ప్రధాన లక్ష్యం.